ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించిన ఘనత congress ప్రభుత్వానిదేనని, ఉపాధ్యాయుల సేవలు మరువలేనివని telangana రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ అలీ షబ్బీర్ అన్నారు. ఈ మేరకు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆర్ఎన్బి అతిథి గృహంలో పుష్పల రవి సభ అధ్యక్షతన ముఖ్య అతిథిగా ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ పాల్గొని కార్యక్రమంలో 25 మంది జిల్లాలోని వివిధ మండలాలకు చెందిన ఉపాధ్యాయులకు సాలువా, మెమెంటోతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ మాట్లాడుతూ దాదాపు 10 సంవత్సరాలుగా ఉపాధ్యాయులకు పదోన్నతులు లేవని, congress ప్రభుత్వం వచ్చిన వెంటనే 20,000 పదోన్నతులు, దాదాపు 6 సంవత్సరాలుగా లేని బదిలీలను వెంటనే చేపట్టామన్నారు. ముఖ్యమంత్రి నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని ఈ స్థాయికి వచ్చామన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. పాఠశాల బలోపేతానికి ప్రభుత్వం కృషి చేస్తుందని, ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి కృషి చేయాలని కోరారు.